ఈ నెల 13న ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ పార్లమెంట్ ఎన్నికలలో సింగరేణిలో పనిచేస్తున్న రిటైర్డ్ పెన్షనర్స్ ఎవరికి ఓటేయాలనేది చాలా కీలకమైన అంశంగా సిఐటియుగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే పెన్షనర్ల బాధలు వర్ణనాతీతంగా ఉన్నాయి. ఒక పక్కన రేట్లు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి, కానీ వీళ్ళ పెన్షన్ మాత్రం పెరుగుదల లేకుండా గుర్రతో ఒక బెత్తడిలాగా ఉన్నది. దీనికి ప్రధాన కారణాలు మనం పరిశీలించాల్సిన అవసరం ఉన్నది. అసలు పెన్షన్కే ఎసరు పెట్టే పరిస్థితి ఇప్పుడున్నటువంటి బీజేపీ ప్రభుత్వం తీసుకొస్తా ఉన్నది. ప్రైవేటీకరణ వల్ల సింగరేణి పెన్షనర్లకి చాలా ప్రమాదం ఉన్నది. దీన్ని తీవ్రంగా ఆలోచించాలి. ప్రైవేటీకరణ వల్ల కార్మికుల సంఖ్య తగ్గిపోవటం వల్ల పెన్షన్ ఫండ్ రావాల్సినటువంటి, అంటే పెన్షన్ ఫండ్కి కాంట్రిబ్యూషన్ చేయాల్సినటువంటి పెన్షనర్లు దిగిపోయే సంఖ్య రోజు రోజుకి పెరుగుతూ ఉంది. ఇప్పటికే 1,17,000 నుంచి 30,000 40,000 మందికి వచ్చింది. ఇంకా భవిష్యత్తులో 20,000కి తగ్గిపోయే ప్రమాదం ఉన్నది. దీని ఫలితంగా పెన్షన్ ఫండు రికవర్ చేసే కార్మికుల సంఖ్య తగ్గటం వల్ల పెన్షన్ ఫండ్ తీవ్ర స్థాయికి ప్రతిష్టంభన రాబోతూ ఉంది. దీనివల్ల రాబోయే కాలంలో ఈ యొక్క కంపెనీ ఉంటేనే, కార్మికులు ఉంటేనే దిగిపోయిన కార్మికులకు పెన్షన్ వస్తుంది. ఈ కంపెనీని ప్రైవేటు పరం చేయాలని బీజేపీ ప్రభుత్వం కంకణం కట్టుకున్నది. మోడీ గారు ఈ ప్రభుత్వ రంగ సంస్థలన్నింటితో పాటు ఈ యొక్క బొగ్గు పరిశ్రమ కూడా కంప్లీట్గా ప్రైవేట్ వాళ్ళకి ఇస్తుందని చెప్పేసి ఇప్పటికే వేలం పాట వేసి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చుకుంటూ పోతున్నాడు. దీని ప్రభావము పెన్షనర్ల మీద తీవ్రంగా పడబోతూ ఉంది. అసలు పెన్షన్కే మా తీవ్రమైన ప్రమాదం వచ్చి ఆ పెన్షన్ భవిష్యత్తులో పేమెంట్ చేయడానికి డబ్బులు లేకుండా పోయే ప్రమాదం వచ్చింది. ఇది మొదటి అంశంగా సిఐటియుగా చెప్పదలుచుకున్నాం. ఇకపోతే పెన్షన్ ఫండ్లో అనేక మంది ఇష్టం వచ్చినట్లు దొడ్డిదారిన తీసుకుంటూ పోతూ ఉన్నారు పెన్షన్ ఫండ్ని. ఇప్పటికే దాదాపు 724 కోట్ల రూపాయలు దబోల్ ఫైనాన్స్ కార్పొరేషన్ లిమిటెడ్ అనే కంపెనీ దివాలా తీసింది. ఫండ్ తీసుకుంటే లోన్ తీసుకొని సిఎంపిఎఫ్ పెన్షన్ ఫండ్ 724 కోట్లు తీసుకున్నది. తీసుకొని వాడు దివాలా తీసిండు. వాడి మీద ఎంక్వైరీ చేయాలని చెప్పేసి మొదటి 2019 నుంచి ఇప్పటి వరకు అనేక ఆందోళనలు చేస్తూ ఉంటే ఎలాంటి ఎంక్వైరీ చేయకుండా సిఎంపిఎఫ్ కమిషనర్ దీని ఫైల్ని ఫైనాన్స్ డిపార్ట్మెంట్ పట్టి పంపిస్తే దాన్ని తొక్కిబట్టి దాని మీద యాక్షన్ తీసుకోమంటే ఆ సిఎంపిఎఫ్ కమిషనర్ని ట్రాన్స్ఫర్ చేసిన తప్ప దాని మీద యాక్షన్ లేదు. యూనియన్లో డిమాండ్ చేస్తూ ఉన్నాయి, వాడిని దగ్గర రికవర్ చేయాలని చెప్పేసి అడుగుతూ ఉంటే వాడిని రికవర్ చేయకుండా ఆ ఫైల్ని బుట్టదాఖలు చేసి మాయం చేసినటువంటి పరిస్థితి. అంటే పెన్షన్ ఫండ్ను ఉన్న ఫండ్ను కూడా ఇష్టం వచ్చినట్టు ఎవడు పడితే వాడు దొడ్డిదారిన దోపిడీ చేస్తూ ఉన్నాడు. వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమంటే ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. అంటే పెన్షన్ ఫండ్ మాయం చేయడంలో ఈ బీజేపీ ప్రభుత్వం కీలకంగా మారిందనేది అర్థం చేసుకోవాలి. అందుకనే అట్లాగే సిఎంపిఎఫ్ పెన్షన్ ఫండ్కి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది ఎంత? కేవలం 1600 మీద 1.67% మాత్రమే, అంటే 27 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. మన దగ్గర లక్షల రూపాయలు వసూలు చేసి ఇన్కమ్ ట్యాక్స్ పేరుతోని ఎంతో దోచుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వము కనీసం కార్మికుల పెన్షన్ ఫండ్ కోసం ఇంత దారుణంగా కనీసం 15,000 మీద 1.67% ఇవ్వమని అడుగుతూ ఉంటే ఆ యొక్క డిమాండ్నే పక్కకు పెట్టేసి ఇంతవరకు దాన్ని ఇవ్వకుండా పరిస్థితి ఉన్నది. అదే కాకుండా పెన్షన్, మినిమం పెన్షను గత ఎప్పుడో 2017లో చేశాం 1000 రూపాయలు. అప్పుడు నుంచి ఇప్పటిదాకా అది చట్టం చేయకుండా పెండింగ్ పెట్టి ఇప్పుడు మేము 10,000 మినిమం పెన్షన్ అడుగుతూ ఉంటే అప్పుడు తీర్మానం చేసిన జేపీసీసీలో అగ్రిమెంట్ అయినటువంటి 1000 రూపాయలని ఈరోజు గెజిట్ తీసుకొచ్చి 7 సంవత్సరాల తర్వాత మేము విజయం సాధించడం అని చెప్పేసి కార్మికులకు శుభవార్తలు చెప్తా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. మినిమం ఎవరో ముసలోళ్ళకి ఇచ్చే పెన్షన్ 2000 అన్నా రాకుండా ఈ యొక్క 1000 రూపాయలతో ఎట్లా బతకాలి కార్మికుడు? అంతేకాకుండా అసలు వాళ్ళకి దిగిపోయిన వాళ్ళందరూ సీనియర్ సిటిజన్స్ అయ్యారు, వాళ్ళకి అనేక రాయితీలు ఉంటాయి. అది బస్సులో కావచ్చు, ట్రైన్స్లో కావచ్చు, మిగతా అనేక రాయితీలు ఉంటాయి. ఆ రాయితీలన్నీ బీజేపీ ప్రభుత్వం ఎత్తేసి వాళ్ళని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం. కాబట్టి ఈ బీజేపీ ప్రభుత్వాన్ని ఓడించాలి ఈ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో. దీనికి వ్యతిరేకంగా నిలబడ్డటువంటి ఇండియా కూటమిలోని కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని సింగరేణి పెన్షనర్లకు సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తద్వారా ఈ యొక్క మన డిమాండ్లన్నింటినీ పరిష్కరించుకోవటానికి మనం కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే అంతో ఇంతో వెసులుబాటు వస్తుందని చెప్పేసి, కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ని గెలిపించాలని చెప్పేసి కోల్బెల్ట్లో ఉన్నటువంటి సింగరేణి కార్మికులు కావచ్చు, ఎక్కడ నివసిస్తున్న సింగరేణి కార్మికులు కావచ్చు, వాళ్ళందరూ పెన్షనర్లు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిపించాలని సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా మేము మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.